శుభకరుని పావన యేసు బలియాగము శ్రీకరుని శుభకరుని పావన యేసు బలియాగము స్వాగతం శుభ స్వాగతం స్వాగతం ఘన స్వాగతం స్వాగతం శుభ స్వాగతం స్వాగతం ఘన స్వాగతం. నా ఆనందం నీది, నీ సంతోషం నాది, ఆనంద సాగరాల మనసు నాది, భారములోను భద్రతలోను భారములోను భద్రతలోను చింతనుండగా మన చింతనుండగా ఆశించే ప్రభు సన్నిధికి రారి, ఆశించే ప్రభు సన్నిధికి రారి. స్వాగతం శుభ స్వాగతం స్వాగతం ఘన స్వాగతం.
అక్కడ నుంచో.
ప్రభు, మేము నీ దేవలమున నీ ప్రేమను కనుగొంటిమి. నీ కీర్తి వలె నీ స్తుతియు నేల అంచుల వరకు వ్యాపించును. నీవు నీ దక్షిణ హస్తముతో న్యాయయుతముగా పరిపాలింతువు. పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన నాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహకారము మీ అందరితో ఉండునుగాక.
పంట విస్తారము కానీ కోతగాండ్రు తక్కువ. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, velankannimadha భక్తులారా, ఈనాడు క్రీస్తు ప్రభు తన శిష్యులమైనటువంటి మనందరికీ కూడా అర్థిస్తున్నటువంటి మాట ఇదే. పంట విస్తారముగా ఉన్నది కానీ కోతగాండ్రు తక్కువగా ఉన్నారు. కానీ ప్రతినిత్యము కూడా మనం ప్రార్థన చేసినప్పుడు కోతగాండ్ల నిమిత్తమై ప్రార్థించండి. ఈ యొక్క పంటను కోసి స్వీకరించేటువంటి వారి కోసమై ప్రార్థించండి అని క్రీస్తు ప్రభు అర్థిస్తూ ఉన్నాడు. మరి నిత్యము కూడా దేవుని ప్రియమైనటువంటి బిడ్డలుగా జీవించేటువంటి మనము, ఆయన సన్నిధిలో చేరి ప్రార్థన చేసేటువంటి మనము ఈ కోతగాండ్ల కోసము ప్రార్థన చేయాలి. మరి అదే రీతిగా ఒక మూగ దెయ్యంతో బాధపడుతున్నటువంటి ఒక వ్యక్తిని ప్రభు ఈరోజు స్వస్థపరుస్తూ ఉన్నాడు. మరి అనేక సార్లు మన జీవితంలో కూడా మూగవారిగా మారిపోతూ ఉంటాం. న్యాయమును మాట్లాడకుండా, మంచిని మాట్లాడకుండా, దేవుని యొక్క సత్యమును బోధించకుండా అనేక సార్లు మనం కూడా మూగబోయి ఉంటాం. కానీ పరిశుద్ధ సమయంలో ఆ దేవాదేవుని క్రీస్తు ప్రభుని ప్రార్థన చేసుకుందాం. నిజమే ప్రభువా, నా జీవితం మూగబోయింది. అన్యాయం గురించి మాట్లాడకుండా, మంచిని గురించి మాట్లాడకుండా, నీ సత్యాన్ని బోధించకుండా అనేక సార్లు నిశ్శబ్దముగా మూగవారిలాగా నిలబడిపోయాను. నా నాలుకను సడలింపు ప్రభువా, నీ యొక్క సత్యాన్ని బోధించేటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించు ప్రభువా అని దివ్యబలి పూజలో ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుంటూ గడిచిన కాలంలో తెలిసి తెలియక చేసినటువంటి ప్రతి పాపమును, ప్రతి తప్పిదమును జ్ఞాపకం చేసుకొని యోగ్యమైన రీతిగా పశ్చాత్తాప హృదయంతో ఈ పరిశుద్ధ దివ్యబలి పూజలో పాల్గొందాము.
మొదటి పఠనము. ఇక ముందు నీకు ఇశ్రాయేలు అని పేరుండును, ఎందుకనగా నీవు దేవునితోనే పోరాడి గెలిచితివి. ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ముప్పై రెండవ వచనం వరకు. యాకోబు తన ఇద్దరు భార్యలను, ఇద్దరు బానిస బాలికలను, పదకొండు మంది తన పిల్లలను తీసుకుని పోయి ఏరు దాటించిన తరువాత తనకున్నదంతా ఏటి అవతలి ఒడ్డుకు చేర్పించెను. ఇక యాకోబు ఒక్కడే మిగిలిపోయెను. అప్పుడు ఒకానొక నరుడు తెల్లవారు వరకు అతనితో కుస్తీ పట్టెను. ఆ మనుష్యుడు యాకోబును ఎంతసేపటికి ఓడింపలేకపోవుటచే అతని తుంటి మీద కొట్టెను. అంతటా వారు పెనుగులాడుచుండగా యాకోబుకు తుంటి తొలగెను. ఆ మనుష్యుడు, తెల్లవారుచున్నది, నన్నిక పోనిమ్ము అనెను. దానికి యాకోబు, నన్ను దీవించుదాకా నిన్ను వెళ్ళనివ్వను అని.
ఉండునుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
పునీత మత్తయి గారు రాసిన పవిత్ర సువిశేషంలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము వచనములు ముప్పై రెండు నుండి ముప్పై ఎనిమిది వరకు. యేసు తన శిష్యులతో వెళ్ళుచుండగా పిశాచము పట్టి నోటి మాట పడి పడిపోయిన మూగవానిని ఒకనిని కొందరు యేసు వద్దకు కొని వచ్చిరి. దెయ్యము వెడలగొట్టబడిన బడినంతనే ఆ వ్యక్తి మాట్లాడసాగాను. అప్పుడు అచ్చటి ప్రజలు ఎల్లరూ ఆశ్చర్యపడుచు, ఇశ్రాయేలు జనులలో ఇట్టిది మేము ఎన్నడూను ఎరుగము అనిరి. కానీ పరిసయ్యులు, పిశాచముల నాయకుని సహాయముతో ఇతడు పిశాచములను వెడలగొట్టుచున్నాడు అని ఈసడించిరి. యేసు అన్ని పట్టణములను గ్రామములను తిరిగి ప్రార్థనా మందిరములలో బోధించుచు పరలోక రాజ్యమును గురించిన సువార్తను ప్రజలకు ప్రకటించుచు జనుల వ్యాధి బాధలనెల్లా పోగొట్టుచుండెను. నిస్సహాయులై బ- బాధలతో మ్రగ్గుచు కాపరి లేని గొర్రెల వలె చెదరి ఉన్న జనసమూహమును చూచి ఆ కరుణామయుని కొరకు తరుముకొని పోయెను. అప్పుడు యేసు తన శిష్యులతో, పంట మిక్కుటము, కానీ కోతగాండ్రు తక్కువ. కావున పంటను సేకరించుటకు కావలసిన కోతగాండ్రను పంపవలసిందని పంట యజమానికి మనవి చేయుడు అని పలికెను. ఇది క్రీస్తుని సువిశేషము.
క్రీస్తువా, మీకు స్తుతులు.
ప్రభువుతో మాటల యుద్ధం చేస్తూ ఉంటాడు. ప్రభువును బ్రతిమాలుతూ ఉంటాడు. అయ్యా, నీ ప్రజలను నాశనం చేయకుండా ఉండడానికి అక్కడ ఉన్నటువంటి
మీతో ఉండునుగాక.
నీ ఆత్మతో ఉండునుగాక.
మీ మనస్సులను ఉన్నతమునకు త్రిపుడు. మన దేవుడైన ఏలిన వారి కృతజ్ఞత తెలుపుదాము.
కృతజ్ఞత తెలుపుట.
ప్రభువైన దేవా, పావన పిత, సర్వశక్తి గల నిత్య సర్వేశ్వర, మేము ఎల్లప్పుడూ ఏ చోటను మీ కృతజ్ఞతావందనములు మా ప్రభువైన క్రీస్తు ద్వారా చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. మీ అమిత ప్రేమ వలన మానవుని సృష్టించితివి. పాపము చేసిన అతనిని న్యాయముగా శిక్షించితివి. కానీ మా ప్రభువైన క్రీస్తు ద్వారా దయతో అతనిని రక్షించితివి. కావున క్రీస్తు ద్వారా దూతలు మీ మహత్వమును పొగడుచున్నారు, అధిపతులు ఆరాధించుచున్నారు, శక్తిమంతులు వణకుచున్నారు. పరమండలమందలి బలవంతులను ఆనందపరవశులైన భక్త చోడకులను ఏకీభవించి ఉప్పొంగుచు మీ స్తుతులను పాడుచున్నారు. వారుతో మా స్వరములను ఏకము చేసి మిమ్ము దీనభావముతో స్తుతించుట ఎట్లనగా,
సర్వేశ్వరుడు పవిత్రుడు పవిత్రుడు పవిత్రుడు, పరలోకమును భూలోకమును నీ మహిమతో నిండి ఉన్నవి. మహోన్నతమున హోసన్నా. ప్రభు నామమున వేంచేయువారు ధన్యులు. మహోన్నతమున హోసన్నా.
ఈ కానుకలను మీ సముఖమునకు తెచ్చియున్నాము. పవిత్రాత్మ ద్వారా వీనిని పవిత్రపరచ బ్రతిమాలుకొనుచున్నాము. ఈ విధమున ఇవి మా ప్రభువును మీ కుమారుడునైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. వారి ఆజ్ఞ ప్రకారమే ఈ కృతజ్ఞతార్చనము నెరవేర్చుచున్నాము. అతడు అప్పగింపబడిన రాత్రి అప్పమునందుకొని మీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు. ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
ఆరాధన, ఆరాధన, యేసయ్యా
భోజనానంతరము పాత్రమునందుకొని మీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లనిరి: మీరందరూ దీనిని తీసుకొని పానము చేయుడు. ఏలయనగా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
నీకు నిత్యార్పణముగా రూపొందించునుగాక. నీవు ఎన్నుకొనిన పుణ్యాత్ములతో, ముఖ్యముగా పవిత్ర కన్యయు దేవమాత అయిన మరియమాతతో, ధన్యులైన మీ అపోస్తులతో, వేద సాక్షులతో, సకల పునీతులతో పాటు మమ్మును మోక్ష భాగ్యమునకు వారసులను చేయుము. ఏలయన వీరి విజ్ఞాపన ప్రార్థన నిరవధిక సహాయముపై మేము ఆధారపడి ఉన్నాము.
ఓ ప్రభువా, మమ్ము నీతో సత్య.
క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరా, పవిత్రాత్మతో ఏకమయ్యుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వర, మీ మహాప్రసాదములైన గొప్ప వరములతో నింపబడిన మేము దీనతతో మేము ప్రార్థించుచున్నాము. మీ కరుణను బట్టి మీ రక్షణ బహుమతిని పొందుదుముగాక. మీకు కృతజ్ఞతములను నిరవధికముగా మేము చెల్లింతుముగాక. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఏలినవారు మీతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్ము ఆశీర్వదించి కాపాడునుగాక. పూజ సమాప్తమైనది. సమాధానముతో వెళ్ళి క్రీస్తుని ప్రేమలో సేవలో జీవించుదాము.
వందనమమ్మా, వందనమమ్మా, శివుని సేవమ్మ, అమ్మ పుణ్యశాలివమ్మ. శివుని సేవమ్మ, అమ్మ పుణ్యశాలి.